హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కోర్టులో జడ్జి గారు కళ్యాణ్ అనామిక లాయర్ల వాదన విన్నాక రేపు అప్పు అనే అమ్మాయిని కోర్టులో హాజరుపరచండి, రేపటికి ఈ కేసు వాయిదా వేస్తున్నాము అని చెప్పడంతో ఇక అందరూ కోర్టు నుండి బయటికి వస్తూ ఉంటారు. కళ్యాణ్ని అరెస్టు చేసి పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు. ఇంతలో లాయర్ గారు రాజ్, కావ్య, ప్రకాష్ ధాన్యలక్ష్మితో చెప్తూ ఉంటారు, రేపు ఖచ్చితంగా అప్పుని కోర్టు ముందు హాజరుపరచాలి, కళ్యాణ్ మీద చేస్తున్న ఆరోపణలన్నీ అబద్ధమని నిరూపించాలి. కానీ అలాంటి సాక్ష్యాలు మీరు ఎలా సంపాదిస్తారు, ఉన్నాయా లేవా అని అడుగుతారు లాయర్. ఇంతలో అనామిక వాళ్ళ అమ్మా నాన్న బయటికి వస్తూ వాళ్ళ దగ్గర అలాంటి సాక్ష్యాలు ఎప్పటికీ ఉండవు లాయర్ గారు, ఇప్పటికైనా ఒక అవకాశం ఇస్తున్నాను, నాది తప్పైపోయింది, ఇంకెప్పుడు ఆ అప్పుతో తిరగనని చెప్పి నాకు క్షమాపణ అడిగితే నన్ను అత్తవారింటికి తీసుకువెళ్తే అని అంటుంది అనామిక. ఇంకొకసారి ఆ తప్పు నేను చెయ్యను అనామిక, ప్రేమించినప్పుడు నీ మాటలు విన్నాను, ఇప్పుడు నీ మాటలు చచ్చినా వినను, జీవితాంతం జైల్లో అయినా ఉంటాను, నీతో మాత్రం నరకం మాత్రం చూడాలనుకోవటం లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ పోలీసులతో వెళ్ళిపోతారు. పాపం రాజ్, కావ్య, ధాన్యలక్ష్మి, ప్రకాష్, రుద్రాని, రాహుల్ ఇంటికి బయలుదేరుతారు. చిన్నత్తయ్య మీరేమీ టెన్షన్ పడద్దు, కవిగారు చాలా మంచివారు, దేవుడు తన వైపే ఉంటారు. చిన్నమామయ్య చిన్నత్తయ్యని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అని అంటుంది కావ్య. నేను వస్తాను అని అంటారు రాజ్. వద్దండి, నేను నా పుట్టింటి వారికి ధైర్యం చెప్తాను, మీరు మీ పుట్టింటి వారికి ధైర్యం చెప్పండి, మనం ఇప్పుడు ఈ రెండు రెండు కుటుంబాలకి అండగా ధైర్యాన్ని ఇవ్వాలి అని అంటుంది కావ్య. కావ్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది ధాన్యలక్ష్మి. పిన్ని బాబాయ్ రండి అని చెప్పి కారులో జాగ్రత్తగా ఎక్కించుకుని వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్తారు రాజ్. కావ్య ఇక తన పుట్టింటికి చేరుతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ అలాగే ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. కళ్యాణ్ రాకపోవడంతో ఇటు అపర్ణ, ఇందిరాదేవి తాతగారు ఇక రాజ్ని అడుగుతారు కోర్టులో ఏం జరిగిందని. వివరంగా రాజ్ చెప్తారు. నానమ్మ మీరేమీ టెన్షన్ పడద్దు, ఆ అనామిక అన్ని అబద్ధాలే చెప్తుంది. మన కళ్యాణ్ దగ్గర అనామిక కావాలనే అప్పుని కళ్యాణ్ని ఇరికించిన వీడియో ఉంది. ఆ వీడియో రేపు కోర్టులో సబ్మిట్ చేస్తాము. అప్పుడు అప్పు కళ్యాణ్ ఏ తప్పు చేయలేదని తేలిపోతుంది. పైగా ఆ రూమ్ బాయ్ కూడా ఎప్పుడంటే అప్పుడు కోర్టుకొచ్చి నిజం చెప్తానని చెప్పాడు అని చెప్పి అంటారు రాజ్. అవునా, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది రాజ్ అని అంటుంది అపర్ణాదేవి. చూడు ధాన్యలక్ష్మి, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందు ఉండాలి, అంతేగాని భయపడి ఏడవకూడదు అని అంటుంది అపర్ణాదేవి. అక్క, నేను తప్పు చేశాను. ఆ రోజే పెళ్లిలో ఆ అప్పునిచ్చి కళ్యాణ్కి పెళ్లి చేసినా ఇలాంటి తిప్పలు ఉండేవి కాదు. ఆ అనామిక కోర్టులో అన్నీ అబద్ధాలే చెప్తుంది. తనని మనం కట్నం అడిగి నా కొడుకు తనతో సాడిస్ట్గా బిహేవ్ చేసి తన్ని టార్చర్ చేస్తున్నాడంట. అసలు ఇలాంటి ఆడవారు కూడా ఉంటారా అక్క? కావ్యని ఇంటి కోడలిగా కూడా ఇప్పటిదాకా అంగీకరించకపోయినా కావ్య ఎప్పుడూ బయటికి మన గురించి చెప్పలేదు. స్వప్న తన భర్త తనకి అన్యాయం చేసినా, తన అత్త తన్ని టార్చర్ పెట్టినా ఎప్పుడూ తను బయటికి చెప్పలేదు, పోరాడుతుంది. కానీ ఈ అనామిక బంగారం లాంటి నా కొడుకు పరువుని ప్రతిష్టని తీసేయడమే కానీ అబద్ధం ఆడుతూ నా కొడుకు మనసుతో ఆడుకుంటుంది. అలాంటి కోడలు నాకు అవసరం లేదు. అత్తయ్య గారు, మామయ్య గారు, అనామిక ఇంటి కోడలిగా అసలు పనికిరాదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, కోపం ఆపుకో, ఎందుకంటే ఆ దేవుడు ఎప్పుడు ఎలా చేస్తాడో అలాగే జరుగుతుంది. ప్రకాశం, ధాన్యలక్ష్మికి ధైర్యం చెప్పి కొంచెం తనకి రెస్ట్ ఇవ్వు అని అంటారు అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ రూమ్లోకి వస్తారు. మమ్మీ, ఇప్పుడు ఆ కళ్యాణ్ ఫోన్లో అసలైన వీడియో ఉంది. అది రేపు కోర్టులో పెడితే ఖచ్చితంగా అనామికకే శిక్ష పడుతుంది. అనామికకి విడాకులు కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎలా అనగానే, అలా అయితే ఎలా, ఆ వీడియో దొరకగానే ఆ అనామిక ఖచ్చితంగా మన ఇద్దరి పేరు కూడా చెప్తుంది. అందుకే కళ్యాణ్ ఎలాగూ జైల్లో ఉన్నాడు కాబట్టి వాడి ఫోను ఇంట్లోనే ఉండుంటుంది. జాగ్రత్తగా తీసుకువచ్చి ఆ వీడియోని డిలీట్ చేసే. అలాగే ఆ రూమ్ బాయ్కి నేను ఫోన్ చేసి కొన్ని రోజులు ఎక్కడికో వెళ్ళిపోమని చెప్తాను అని అంటుంది రుద్రాని. సరే మమ్మీ, ఎవరికీ డౌట్ రాకుండా ఆ పని చేస్తాను అని చెప్పి రాహుల్ కళ్యాణ్ రూమ్లోకి వెళ్ళి కళ్యాణ్ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేస్తాడు. ఇది ఇలా ఉండగా కావ్య కనకం ఇంట్లో అడుగు పెడుతుంది. పరుగు పరుగున అమ్మా, అప్పు ఏది అని అడుగుతుంది. అప్పు ఇక గదిలో బాధపడుతూ ఉండగానే డోర్ తెరుస్తుంది కనకం. ఇక కృష్ణమూర్తి, ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది? అప్పు జీవితంతో ఆ అనామిక ఎందుకు ఆడుకుంటుంది? కావాలనే కేసులు పెట్టి కోర్టు దాకా తన్ని ఎందుకు ఈడుస్తుంది? ప్రేమించి పెళ్లి చేసుకున్న కళ్యాణ్ బాబుని ఎందుకు టార్చర్ పెడుతుంది అని అడుగుతారు కృష్ణమూర్తి. అమ్మా, నాన్న, అందరూ ఆడవారు ఒకేలా ఉండరు కదా. తను కవిగారిని ఇష్టపడింది ఎందుకు అన్నది అర్థమైంది. కేవలం డబ్బు కోసమే ఇష్టపడింది. దానికి తోడుగా తనకి పొగరు ఉంది. తను చెప్పినట్టే కవిగారు వినాలి. తను ఆడితే ఆడాలి, పాడితే పాడాలి. అలా వినకపోయేసరికి తను ఇప్పుడు కోర్టుకు వెళ్ళి కేసుల మీద కేసు వేసి అబద్ధాలు చెప్తూ కవిగారిని తన దారిలోకి రప్పించేటట్టు చేస్తుంది. అది ఎలా చేస్తే మాకు అవసరం లేదే, కానీ అప్పు జీవితంతో అది ఆడుకుంటుంది కదా. అప్పుని బయటికి లాగింది కదా. పెళ్లి కావలసిన పిల్ల ఏ తప్పు చెయ్యకపోయినా ఆ కళ్యాణ్తో చెట్టా పట్టాలేసుకుని తిరుగుతుంది. అలాగే హోటల్ రూమ్లో దొరికింది అని చెప్పి దాని మీద ఎన్నో అపవాదులు వేసి కోర్టులో మీడియా ముందు చెప్తూ ఉంది. మరి మన అప్పు పరిస్థితి ఏంటి కావ్య అని అంటుంది. అమ్మా, అది చెప్పడానికే వచ్చాను. రేపు ఖచ్చితంగా అప్పు కోర్టుకి రావాలి, తనకు తెలిసిన నిజాలు చెప్పాలి అనగానే ఆ నిజాలు కోర్టులో నమ్ముతారా? వాళ్ళిద్దరిది స్వచ్ఛమైన ప్రేమని ఎవరు నమ్ముతారే అంటే ఇంకా దానికి కోర్టులో అలాగే జైల్లో వేసేదాకా ఆ అనామికకి నిద్ర పట్టదా? ఈరోజు దాని పని అయిపోతుంది అని అంటుంది కనకం. అమ్మా, ఆవేశపడకు. ఏ మనిషైనా ఎక్కడో ఒక చోట తప్పులో కాలు వేస్తారు. అలా అనామిక చేసిన పాపానికి అప్పు కవిగారి జీవితాన్ని బయటికి తీసుకొచ్చినందుకు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తుంది. ఇప్పుడు అబద్ధాలు అందరూ నమ్మినా నిజమనేది ఒకటి ఉంటుంది. అది ఎప్పటికైనా బయటికి వస్తుందమ్మా. నా భర్త తప్పు చేశానని తన నోటి వెంటే చెప్పి బాబుని తీసుకుని వచ్చారు. కానీ అది నిజం కాదని నేను మాత్రమే నమ్మాను. అది నిజం కాదని అందరూ ఇప్పుడు తెలుసుకున్నారు. అలాగే అప్పు కవిగారు గురించి ఖచ్చితంగా అందరూ తెలుసుకునే రోజు ఒకటి వస్తుంది. అప్పటిదాకా మనం ఈ నిందల్ని భరించాలి. అప్పు, రేపు ధైర్యంగా కవిగారికి నీకు ఉన్న సంబంధం, అలాగే నీకు తనపై ఉన్న అభిమానం అవన్నీ అడుగుతారు. నువ్వు నిజాలు చెప్పాలి అని అంటుంది. అక్క, నేను నిజమే చెప్తాను. నాకు ఈ లోకంతో పని లేదక్కా. ఈరోజు నవ్విన నోరే రేపు ఖచ్చితంగా మెచ్చుకుంటాయి. అమ్మకి నువ్వు ఎంత చెప్పినా అమ్మకి అర్థం కాదులే. నువ్వేమీ టెన్షన్ పడద్దు. రేపు కోర్టుకి నేను వస్తాను అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా అనామిక ఇక ఇంటికి రాగానే అప్పుకి ఫోన్ చేస్తుంది. ఇక అప్పు, ఎందుకే నాకు ఫోన్ చేశావు? బంగారం లాంటి కవిగారిని కోర్టు ముందు ఉంచి జైల్లో పెట్టించావు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఏం ఏడవాలని అని అంటుంది అప్పు. ఓ, నేను ఏడవడం కాదు, నిన్ను జీవితాంతం ఏడ్చేలా చేస్తున్నాను కదా. నీకసలు ఏం కావాలే అని అంటుంది అప్పు. నువ్వే కావాలి, నీతో కొంచెం మాట్లాడాలి అప్పు అని అంటుంది ఇక అనామిక.
ఎక్కడికి రావాలో చెప్పు అని అంటుంది. పలానా ప్లేస్కి నువ్వు ఖచ్చితంగా రావాలి అనగానే ఇక అప్పు ఇంటి నుండి బయలుదేరుతూ ఉండగా కనకం అడ్డుకుంటుంది. చూడమ్మా, నేను కవిని కలవడానికి వెళ్ళటం లేదు. వాడి కష్టాల్లో ఉన్నప్పుడే వెళ్ళనప్పుడు ఇప్పుడు దేనికి వెళ్తాను? నేను ఇంపార్టెంట్ విషయంలో ఒక ప్లేస్కి ఒకరు రమ్మన్నారు, నేను వెళ్తాను సరేనా అని అంటుంది. అప్పు, నువ్వు జైలుకి వెళ్ళకూడదు. ఈ అమ్మ జైలుకు వెళ్ళిన మరుక్షణమే చచ్చిపోతుంది అని అంటుంది. అమ్మా, నీ ప్రాణం కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నన్ను నమ్ము, నేను అర్జెంటుగా ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటుంది అప్పు. సరే వెళ్ళమ్మా అని అంటారు కృష్ణమూర్తి. అప్పు ఇక అనామిక చెప్పిన ప్లేస్కి వస్తుంది. అనామిక తనని చూస్తూ ఇక క్రూరంగా నవ్వుకుంటూ, నేను రమ్మనగానే బాగానే వచ్చేసావే, నీ ఫ్రెండ్ అంటే నీకు చాలా ప్రేమ అని అంటుంది అనామిక. విషయమేంటో చెప్పవే అని అంటుంది అప్పు. ఏంటి వేగి అంటున్నావు అనగానే, నీకు ఇంతకంటే రెస్పెక్ట్ ఇస్తే నాకు నేనే అవమానపరిచినట్టు అవుతాను, అందుకే నిన్ను ఏ మేనే అంటాను అని అంటుంది అప్పు. రేపు నువ్వు కోర్టుకి రావాలి, నిన్ను మీడియా అంతా ఆ కళ్యాణ్ ఉంపుడుగత్తె అని అందరూ మీడియాలో వేస్తారు అనగానే, అది నిజం కాదు కదా, మరి నాకెందుకు భయం అని అంటుంది అప్పు. సరే, అది నిజం కాదని నీకు నాకు కళ్యాణ్కి మాత్రమే తెలుసు, లోకానికి మాత్రం నేను మీ ఇద్దరూ హోటల్ని బుక్ చేసుకుని ఇక అక్రమ సంబంధం పెట్టుకున్నానని నేను అందరికీ ప్రిపేర్ చేసేశాను కదా, అందుకే నీకొక అవకాశం ఇవ్వాలని ఇక్కడికి రమ్మన్నాను. ఏ భయపడుతున్నావా? నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని కోర్టు, పోలీసులు, మీడియా తెలుసుకుంటారని చెప్పి కాళ్ల బేరానికి వచ్చావా అని అంటుంది అప్పు. లేదు, ఆ కళ్యాణ్ నా కాళ్ళు పట్టుకునేలా చేద్దామనే కోర్టుకి ఈడ్చాను, కానీ ఎందుకో నీకు ఆ కళ్యాణ్కి ఒక అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాను. ఏంటా అవకాశం అని అంటుంది అప్పు. ఏంటంటే, కోర్టులో నువ్వు నీకు కళ్యాణ్కి సంబంధం ఉంది, తనని మనసారా ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ అనామిక మా ఇద్దరినీ రెడ్డి హ్యాండెడ్గా పట్టుకుంది. ఇక తప్పకుండా కళ్యాణ్కి నాకు పెళ్లి చేయండి, లేకపోతే నా జీవితమే అన్యాయం అయిపోయింది, అందరూ నా గురించి లేఖీగా చూస్తున్నారు అని చెప్పి కోర్టులో నువ్వు చెప్పు, అప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్కి నీకు పెళ్లి చేస్తారు అనగానే, ఆపు, భార్యగా నువ్వు చచ్చావు కదా, నాకు ఆ కవికి ఎందుకు పెళ్లి చేస్తారు, నాకు ఏదో చెప్పాలనుకుంటున్నావు, డైరెక్ట్గా చెప్పు అని అంటుంది అప్పు. సరే పాయింట్కే వచ్చేస్తాను, నీకొకటి తెలుసా, కళ్యాణ్ నన్ను ఇష్టపడ్డాడు, కానీ నేను కళ్యాణ్ వెనక ఉన్న ఆస్తిని మాత్రమే ఇష్టపడ్డాను. కానీ కళ్యాణ్ నన్ను ఇంతగా ఇష్టపడుతున్నాడు కాబట్టి పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్నాక మారుతాడేమో, ఆ పిచ్చి కవతలు రాయడం ఆపేసి బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తాడేమో అనుకున్నాను. కానీ పిచ్చి ముఖం, కవితలు రాసుకుంటూ ఆ కవి అలా అలా ఆకాశంలో విహరిస్తూనే ఉంటాడు. ఒక్క రూపాయి కూడా చేతికి ఇవ్వడు, రూపాయలు సంపాదించడు. అలాంటి చేతకాని వాడితో నేనెందుకు ఉంటాను? పైగా ఆ కళ్యాణ్కి నా గురించి మొత్తం తెలిసిపోయింది. అలాంటప్పుడు వాడు నాకు కనీసం వాల్యూ విలువ కూడా ఇవ్వడు. అలాంటప్పుడు కళ్యాణ్ నాకు అవసరం లేదు. అందుకే అన్ని రకాలుగా ఇరికించేశాను. ఇప్పుడు ఆడవారి పట్ల కోర్టు వినయంగా ఉంటుంది. ఆ అవకాశాన్నే ఉపయోగించుకున్నాను. అందుకే నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. కళ్యాణ్కి నేను విడాకులు ఇవ్వాలి అంటే నువ్వు కోర్టులో ఇలా చెప్పు. అప్పుడు కళ్యాణ్ తరపు ఆస్తి సగభాగం నాకు రాస్తారు. కోర్టులో మా ఇద్దరికి విడాకులు మంజూరైపోతాయి. అప్పుడు నీకు కళ్యాణ్కి పెళ్లి చేసేస్తారు. అప్పుడు ఇక్కడ ఉన్న మీడియా, పోలీసులు ఎవరు ఇక మిమ్మల్ని ఆ దుగ్గిరాల ఫ్యామిలీని తప్పుగా చూపించరు. అప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి నేను ఇరికించాను మీ ఇద్దరిని. పెళ్ళి అయిపోతుంది కాబట్టి ఇక నువ్వు దుగ్గిరాల ఇంటి కోడలు అయిపోతావు. నాకు కళ్యాణ్ తరపు ఆస్తి వస్తుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనామిక, నీకేమైనా బుర్ర పనిచేస్తుందా అని అంటుంది అప్పు. ఓ, నా బుర్రకేమీ ప్రాబ్లం లేదు. ఆ కళ్యాణ్కి నువ్వు పెళ్లి చేసుకోలేదు కాబట్టి ఆ కళ్యాణ్ నీకు హీరోలా కనిపిస్తున్నాడు. నాకు అలా ఎందుకు కనిపిస్తున్నాడో తెలుసా? కవితలు రాసుకుంటూ ఇదిగో ఇలా నీలాంటి వారికి వాల్యూ ఇస్తుంటే నాకు పూచిక పుల్లలా కనిపిస్తాడు. అందుకే కళ్యాణ్కి నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. కనీసం కళ్యాణే నాకు విడాకులు ఇచ్చేటట్టు అయితే ఖచ్చితంగా ఆస్తి మొత్తం నా చేతికి వచ్చేది. కానీ ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఇలా నీకు చెప్పవలసిన పరిస్థితి వచ్చింది అని అంటుంది అనామిక. అంటే ఇప్పుడు కవికి నువ్వు విడాకులు ఇస్తున్నావు, ఖచ్చితంగా నా సపోర్ట్ కావాలి. మేమిద్దరం లేనిపోని అబద్ధాలు ఆడి నీకు విడాకులు వచ్చేటట్టు చెయ్యాలి అంతే కదా అని అంటుంది అప్పు. ఎగ్జాక్ట్లీ అంతే అప్పు. మా ఇద్దరి పెళ్ళికి నువ్వు చాలా హెల్ప్ చేశావు. ఇప్పుడు మా ఇద్దరి విడాకులకు కూడా నువ్వు హెల్ప్ చేస్తే కళ్యాణ్ ఆస్తి నీకు సగం నాకు సగం అని అంటుంది అనామిక. ఇప్పుడు నీ మాటలు విని నేను కోర్టులో తప్పు చెయ్యకపోయినా తప్పు చేశానని ఒప్పుకుంటే నువ్వు ప్లేటు ఫిరాయిస్తే ఏం చేయాలి? అప్పుడు నేను కవి ఖచ్చితంగా ఇరుకును పడతాం కదా అని అంటుంది అప్పు. అలా ఏమీ కుదరదు. ఎందుకంటే ఆ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం లేదు, నాకు డబ్బే ఇష్టం. నువ్వు ఈ పని చెయ్యకపోయినా కళ్యాణ్కి ఖచ్చితంగా విడాకులు ఇస్తాను.
అప్పుడైనా నాకు తన ఆస్తి భరణం కింద కోర్టు వారు అప్పచెప్తారు అని అంటుంది ఇక అనామిక. చూడనామిక, ఒకటి చెప్తున్నాను, డబ్బు ఈ రోజుంటుంది, రేపు పోతుంది. బంగారం లాంటి భర్తని సంపాదించాలంటే ఈ జీవితమే కాలమే వేచి చూడాలి. చూడు, నువ్వు చాలా తప్పు చేశావు. నేను నిన్ను క్షమిస్తాను, కవితో కూడా ఒప్పిస్తాను. ఇప్పటికైనా నీ తప్పులన్నీ కోర్టు ముందు ఒప్పుకొని కళ్యాణ్తో పాటు నీ అత్తవారింటికి వెళ్ళి ప్రశాంతంగా కాపురం చేసుకో. ఇలాంటి కుట్రలు పన్ని ఇంకా నీ గొయ్యి ఎందుకు నువ్వు తవ్వుకుంటావు అని అంటుంది అప్పు. అయితే నేను చెప్పినట్టు నువ్వు సాక్ష్యం చెప్పవన్నమాట. సరే, అవకాశం ఉపయోగించుకోకపోతే నేనేమి చేయలేను అని చెప్పి అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుకి ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి ఆడదాంతో కవి నిజంగా ఉండడం చాలా కష్టం. తనకి విడాకులు ఇవ్వడమే నిజంగా కళ్యాణ్ మంచి పని చేసినట్టు అవుతుంది అని చెప్పి అప్పు ఇంటికి చేరుకుంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. కోర్టులో అప్పుని హాజరుపరుస్తారు జడ్జి గారు. ఇక అప్పును చూసి నువ్వేనా అప్పు అని అంటారు. అవును your honour అని అంటుంది. అనామిక, కళ్యాణ్, అలాగే రాజ్, కావ్య, రుద్రాణి, రాహుల్, ఇక ప్రకాష్, అలాగే ఇక ఇటువైపు ధాన్యలక్ష్మి అందరూ కోర్టుకి వచ్చేస్తారు. అప్పు ఇక నా పేరు అప్పు, మా అమ్మ మా నాయన బొమ్మలు చేస్తారు. ఇద్దరు అక్కలు, వాళ్ళిద్దరూ దుగ్గిరాల ఇంటి కోడళ్ళు. కానీ నేను కవిని ఇష్టపడ్డాను. కానీ అనామికని కళ్యాణ్ ఇష్టపడ్డాడని తెలిసాక నా ప్రేమని నేను చంపుకున్నాను. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని అనుకున్నాను అని అంటుంది అప్పు. అలా అనుకున్న దానివైతే ఎందుకు కళ్యాణ్తో ప్రతిసారి నువ్వు ఏదో ఒకలా పట్టుబడుతున్నావు అని అంటుంది ఇక లాయర్. చూడండి, ఒక అమ్మాయి అబ్బాయి స్నేహాన్ని తను తప్పుగా తీసుకుంటే నేనేమీ చెప్పలేను. ఇప్పటికైనా అనామిక కవిని అర్థం చేసుకుని ప్రశాంతంగా జీవితం ముందుకు సాగించాలని కోరుకుంటున్నాను అని అంటుంది అప్పు. ఇక అప్పుని ఇక అక్కడ కూర్చోమంటారు లాయర్. ఇక రాజ్ అంటారు కళ్యాణ్ దగ్గర అప్పు అలాగే ఇటువైపు కళ్యాణ్ తప్పుడు వీడియో అనామిక కావాలనే తీయించిందన్న వీడియో ఉందని చెప్తారు. ఆ వీడియో అందరి ముందు వేయండి. అనామిక కావాలనే వాళ్ళిద్దరి మధ్య ఇలా తప్పుడుగా వెళ్ళాలని మీడియాకి తెలియాలని ఇక వాళ్ళిద్దరినీ హోటల్ రూమ్లో బంధించి డోర్ని నాక్ చేసిందని మీ దగ్గర వీడియో ఉంది కదా, ఆ వీడియో మాకు సబ్మిట్ చేయండి అని చెప్పి అంటారు లాయర్. ఇక ఫోన్లో ఓపెన్ చేయగానే ఆ వీడియో కనిపించదు. చాలాసేపు వెతుకుతూ ఉంటారు. ఇక అనామిక అంటుంది, బావగారు అలాంటి వీడియోలు ఉంటేనే కదా మీరిక్కడ ప్రజెంట్ చేస్తారు. నా గురించి మీరు ఎంత తప్పుడు వీడియోలు సాక్ష్యాలు సృష్టించినా న్యాయం నా వైపే ఉంది అని అంటుంది అనామిక. ఇక అందరూ ఏం చెయ్యాలో అర్థం కాదు. కళ్యాణ్కి ఏం చెయ్యాలో అర్థం కాదు. చెప్పండి కళ్యాణ్, మీ భార్య మీ విషయంలో చాలా అభియోగాలు పెట్టింది. మీరు తన గురించి ఏ సాక్ష్యాలు ముందుకు తీసుకురాలేదు. అంటే తను చెప్పినయే నిజమన్నమాట. మీ భార్యతో మీరు కలిసి ఉండాలి అంటే మీ భార్య చెప్పినట్టు మీరు వినాలి అని అంటారు. ఇక జడ్జి గారు, వింటాను, కానీ తను చెప్పేవన్నీ నిజాలు కావు. ఒక మగవాడిగా పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా ఎంతో ఉన్నతంగా ఉన్న నన్ను రోడ్డు మైకి లాగింది. అలాగే చెయ్యని తప్పుకి నేరాలు నా మీద పెట్టి కేసులు వేయించి పోలీస్ స్టేషన్లో ఉండేటట్టు చేసింది అనామిక. తన గురించి ఏ సాక్ష్యం లేదు, నా మనసుకి మాత్రమే తెలుసు అని అంటారు ఇక కళ్యాణ్. అలా అయితే నీ ఆస్తినంతా తనకు రాసిచ్చి ఖచ్చితంగా విడాకులు కోరండి అని అంటారు అనామిక తరపు లాయర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక ఇటువైపు రాజ్ కావ్య కుటుంబ సభ్యులు. అవును అవును your honour, ఖచ్చితంగా ఒక ఆడపిల్లని ప్రేమించి మోసం చేసి ఇంకో అమ్మాయితో సంబంధం పెట్టుకొని ఇప్పుడు ఆ అమ్మాయిని తాగి శాడిస్ట్లా బిహేవ్ చేస్తున్న ఈ దుగ్గిరాల కళ్యాణ్ ఆస్తినంతా అనామికకి రాసిచ్చి తనని విడాకులు ఇచ్చి తన దారి తన్ని చూసుకోమనండి. అప్పుడు తను అప్పుతో వెళ్ళినా ఇంకెవరితో వెళ్ళినా అనామికకి ఎటువంటి సంబంధం ఉండదు అని అంటారు లాయర్. ఇంతలో స్వప్న కోర్టులోకి అడుగు పెడుతుంది. Your honour, నేను మాట్లాడచ్చా అని అంటుంది. ఎవరమ్మా నువ్వు అనగానే, అదిగో అక్కడి నించున్న అప్పుకి అక్కని అని అంటుంది. అవునా, నువ్వు ఏదైనా చెప్పాలా అనగానే, చెప్పడం కాదు, నేను వీడియోనే తీసుకుని వచ్చాను అని అంటుంది. ఏంటా వీడియో అని చెప్పి అందరూ స్వప్న వైపు చూస్తారు. ఇక లైవ్లో ఆ వీడియోని టెలికాస్ట్ చేస్తారు. ఇక కోర్టులో అందరూ ఆ వీడియో విని షాక్ అయిపోతారు. అప్పు అలాగే అనామిక ఇద్దరు రోడ్డు మీద మాట్లాడిన మాటలన్నీ ఇక దూరంగా చెట్టుచాటు నుండి సెల్ ఫోన్లో వీడియో తీస్తుంది స్వప్న. ఇక స్వప్న హాస్పిటల్కని బయలుదేరిపోతూ ఉండగా ఇక దారి మధ్యలో అప్పు కనిపిస్తుంది. అప్పును చూసి మాట్లాడాలని వచ్చిన తనకి అనామిక కనిపించడంతో అక్కడే ఆగిపోతుంది. ఈ అనామిక ఇంటి పరువునే తీసింది, ఇప్పుడు అప్పుని కూడా ఏదో బ్లాక్మెయిల్ చేస్తుంది. దీన్ని ఇలా కాదు, ఇది ఏదైనా రెచ్చిపోతే ఈరోజు నా చేతిలో అయిపోయింది అని చెప్పి ఇక స్వప్న సెల్ ఫోన్తో వాళ్ళిద్దరినీ వీడియో షూట్ చేస్తుంది. స్వప్న అనామిక మాటల్ని విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ వీడియోని ఎవ్వరికీ చెప్పకుండా ఇక కుటుంబ సభ్యులందరూ అనామిక గురించి ఏదైనా సాక్ష్యం ఉంటే మన కళ్యాణ్ ఇక ఎప్పటికీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటారు అని చెప్పిందంతా వింటుంది స్వప్న. ఇక స్వప్న ఆ వీడియోని కావ్యకి అలాగే రాజ్కి చూపించాలనుకుంటుంది. కానీ కావ్య మాటలు గుర్తుకు వస్తాయి. ఖచ్చితంగా కావ్యకి చాలా జాలి. ఆ అనామిక తప్పు చేసినా బయటికి చెప్పకుండా వాళ్ళిద్దరూ కలిసిపోవాలని అనుకుంటుంది. కానీ అప్పు జీవితాన్నే మర్చిపోయింది. అప్పుని రేపు ఎవరు పెళ్లి చేసుకుంటారు? కోర్టు దాకా ఇచ్చిన ఈ అనామికకి ఆ దేవుడే కాదు కోర్టు కూడా శిక్ష వెయ్యాలి అని చెప్పి ఆ వీడియోని ఎవరికీ చూపించకుండా డైరెక్ట్గా కోర్టుకే తీసుకుని వస్తుంది స్వప్న. ఇక ఆ వీడియో చూసిన అందరూ షాక్ అయిపోతారు. అనామిక వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ లాయర్ కూడా అలాగే స్టన్ అయిపోతారు. ఇక కోర్టులో తీర్పు జడ్జి గారు ఇస్తారు. ఇప్పటిదాకా చాలా కేసులు చూశాను, తీర్పు ఇచ్చాము. ఈ కేసు ఎవ్వరికీ అంతు పట్టనిది. ఒక ఉన్నత స్థితిలో అబ్బాయిని ప్రేమించి మళ్ళీ ఆ అబ్బాయికి టార్చర్ పెట్టింది కాకుండా తన ఆస్తి కోసం తన్ని కోర్టు చుట్టూ తిప్పుతూ ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా ఇలాంటి ఆడవారు కూడా ఉన్నారా అని అనిపిస్తుంది. తన అహంకారం, తన మొగుడికి గౌరవం ఇవ్వకపోవడం, డబ్బు మీద ఆశ, ఇవన్నీ కలిపి ఈ అనామిక జీవితాన్నే భ్రష్టు పట్టించాయి. మిస్టర్ దుగ్గిరాల కళ్యాణ్, నువ్వు కవితలు రాసుకుంటూ హ్యాపీగా నీ జీవితాన్ని కొనసాగించు. నీ తప్పు ఏమీ లేదని ఆ దేవుడే ఈ వీడియో రూపంలో మీ తరపు వాళ్ళే తీసేలా చేశాడు. ఈ అనామిక చాలా అంటే చాలా పొగరుబోతు, అందుకే దేవుడు తనకి శిక్ష వేస్తున్నాడు. తనతో పాటు ఈ కోర్టు కూడా శిక్ష వేస్తుంది. ఒకవేళ నీ భార్యను నువ్వు మన్నించాలి అంటే 3 నెలల తర్వాత తనకి విడాకులు ఇవ్వకుండా తన మనసుని మార్చాలనుకో. 3 నెలల తర్వాత మీరు తనకి విడాకులు ఇవ్వచ్చు. ఒక్క రూపాయి కూడా తనకి ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఇక అప్పు కళ్యాణ్కి అక్రమ సంబంధం పెట్టాలనుకున్న ఈ అనామికకి ఒక శిక్ష వెయ్యబోతుంది. ఏంటంటే ఏ మీడియా ముందు తన పరువు తీసిందో ఆ మీడియా ముందే చేతులు జోడించి ఇక అప్పుకి కళ్యాణ్కి క్షమాపణ చెప్పాలి అని అంటారు జడ్జి గారు. ఇక అనామిక పిచ్చి పట్టిన దానిలా ఇక బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక మీడియా ముందుకు వచ్చి క్షమాపణ అడిగి వాళ్ళమ్మా నాన్నతో కోపంగా వెళ్తూ ఉంటుంది అనామిక. ఇక రాజ్, కళ్యాణ్ అలాగే ఇక సుభాష్, ప్రకాష్ అందరూ కోర్టు ముందు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. స్వప్నక్క, నువ్వు నిజంగా గ్రేట్ తెలుసా అని అంటుంది. ఏమే, నేను గ్రేట్ కాదే, మన చెల్లి జీవితాన్ని నాశనం చేస్తున్నా ఆ అనామికకి ఆ దేవుడే శిక్ష వేశాడు. నా చెల్లి ఏ తప్పు చేయలేదని తెలిసిపోయింది అని అంటుంది స్వప్న. లాస్ట్లో వచ్చి ఇదిగో ఈ స్వప్న ఇలాంటి పనులు కూడా చేస్తుందా మమ్మీ అని అంటారు రాహుల్. ఏమోరా, ఎన్ని ప్లాన్లు వేసినా ఆ తెలివి తక్కువ అనామిక తన జీవితాన్ని తనే రాసుకుంది. పద ఇంటికి వెళ్ళిపోదాం, ఇప్పుడు ఇలా ఓవర్ యాక్షన్ ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి అంటుంది రుద్రాని. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఇంట్లో సంబరాలు చేసుకుంటూ ఉంటారు. కనకం, కృష్ణమూర్తి, అప్పు కూడా వాళ్ళతో పాటు వస్తారు. ఈ ఇంటికి పెద్ద శనిగ్రహం పట్టింది. ఈ రోజుతో ఆ శనిగ్రహం వదిలిపోయింది అత్తయ్య.
నా కొడుకు ప్రశాంతంగా ఉంటాడు. కనకం, అప్పు నన్ను క్షమించండి. ఆ మాయిదారి అనామికని కోడలుగా చేసుకున్నప్పటి నుండి మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో గుర్తించలేకపోయాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అందరూ సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రాజ్ కావ్య మాత్రం బెడ్రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఏంటి నా వెనకాలే వస్తున్నారు అనగానే మరేం చేయాలి అని అంటారు రాజ్. మన ఇద్దరి కలవాలని ఇంట్లో వాళ్ళంతా మంచాన్ని డెకరేషన్ చేసి మన ఇద్దరికీ తెలియకుండా ఇక అన్నీ ఈ రూమ్లో సెట్ చేశారు. కానీ మన ఇద్దరిది ఏమీ జరగలేదు. ఆ రోజు ఏదో చెప్పాలన్నారు కదా, ఇప్పుడు చెప్పండి అనగానే, ఓయ్ కలవతి, చెప్పడాలు ఏమీ లేవు, అన్నీ చేయడాలే అని చెప్పి తనని మంచం పైకి ఎత్తుకుని తీసుకువెళ్తారు రాజ్. అంటే మీరు నన్ను బలవంతం అనగానే, ఏ కలవతి, భర్త బలవంతం కాదు ప్రేమ చూపిస్తాడు అని చెప్పి ఇక కావ్య పక్కనే పడుకొని కావ్యని ముద్దు పెడతారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.